హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, last వీడియోలో చెప్పిన కదండి, మేమైతే టమాటాలు అయితే నాటేయడానికి స్టార్ట్ అయితే చేసినాము. ఫస్ట్ అయితే పైపులకి వెళ్ళి వాటర్ అయితే తీసుకోవాలి చూడండి మీరు. ఇట్లా వాటర్ తీసుకున్నాక మొత్తం అందులో ఏమైనా పైపులలో ఉన్న డ్రిప్ పైపులలో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, వాటర్ కూడా సాఫ్ అయిపోతుంది. సో ఏదైనా పొక్కలు ఉన్నా కూడా డ్రాప్ డ్రాప్ రా మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది చూడండి. మొత్తం ఇట్లా డ్రాప్ పడ్డదాకా చూస్తామండి. ఇట్లా డ్రాప్ పడ్డా కాడ మొక్క అయితే పెడతామండి. ఒక అరగంట సేపు గంట సేపు ఫస్ట్ ఇట్లా వాటర్ అయితే ఇడుస్తాం మొత్తం అన్ని పైప్ లైన్లకు మొత్తం కలిపి. మీరు చూడొచ్చు నీళ్ళు ఎట్లా చుక్క చుక్క పడుతుందో. అట్లా డ్రాప్ పడితేనే మన డ్రిప్ కరెక్ట్గా ఉన్నట్టు చూడండి ఒకసారి మంచిగా. ఆ డ్రాప్ దగ్గరనే మనమైతే కొంచెం అటు కానీ ఇటు కానీ మొక్క అయితే పెట్టుకోవాలి, టమాటా మొక్క. చూడండి, ఇగో టమాటా నారైతే బీకుతున్నాడు చూడండి మా బాబు. నేనైతే ఏం తీయలేదు, మా బాపే తీస్తున్నాడు. ఎందుకంటే నేను తీస్తే ఖరాబ్ చేస్తాడని నా ఉద్దేశంతో మా మా బాపే తీస్తున్నాడు. మొత్తం మొత్తం ఒకసారి నారు తీయకుండా ఏంటంటే కొంచెం కొంచెం నారు పీక్కొని పీకినంత అట్లా వేసుకుంటూ అట్లా మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ వేసేటట్టుగా ప్లాన్ అయితే చేసినాం చూడండి. ఇట్లా నారైతే పీకి పెట్టినాం. నాటేసేది చూపిస్తా చూడండి ఎట్లా ఉంటుందో. ఇట్లా చూడండి మేము ఎట్లా నాటేస్తున్నామో. ఆ డ్రాపు మీకు తడి కొంచెం వాటర్ తడి అనేది అవపడుతుంది చూసినా, ఒక్కొక్క డ్రాప్ దగ్గర డ్రాప్ అయితే ఎక్కడ పడుతుందో అక్కడనే మొక్క అనేది వేయడం జరుగుతుంది చూడండి మీరు ఒకసారి. సో మొత్తం అయితే మనకైతే ఒక ముప్పై ఐదు లైన్లు అయితే మొత్తం నాటినాం చూడండి. ముప్పై ఐదు లైన్ల వరకు అయితే నాటినాం మొత్తము. దగ్గర దగ్గర మనకు ఒక మొక్క ఒక లైన్ వచ్చేసి నూట ఇరవై దాకా వచ్చిందండి మనకు. ఓ ఇంచుమించుగా మనకు ఐదు వందల చిల్లర అయితే ఐదు సారీ ఐదు వేల చిల్లర మొక్క అయితే పడింది మనకైతే. సో మొన్న కొనుక్కొచ్చిన మొక్క మాత్రం పదిహేను వందల మొక్క కొనుక్కొచ్చినాం కదండి. అదైతే వచ్చేసి ఒక మొక్క వచ్చేసి మనకు వన్ రూపీ అయితే ఛార్జ్ చేసినారు వాళ్ళు. సో మొత్తానికైతే మనం టమాటా అయితే స్టార్ట్ చేసినాం, మొక్కలు అయితే వేసినామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. Video నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you, bye bye.